మైత్రి మూవీ నిర్మాణంలో వెంకీ కుడుముల దర్శకత్వంలో శ్రీలీల, నితిన్ జంటగా నటించినటువంటి మూవీ Robin Hood. సో మొత్తానికి నితిన్ ఫ్యాన్స్ అంతా కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Robin Hood మూవీ అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సో మరి ఈ మూవీ రిలీజ్ తర్వాత ప్రేక్షకుల యొక్క వాళ్ళ అనుభవాలు, అంటే ఆ సినిమా చూసిన తర్వాత వాళ్ళు సినిమాకి సంబంధించినటువంటి రివ్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ఆధారంగా అసలు ఓవరాల్గా ఈ సినిమా ఏ విధంగా ఉంది, అండ్ ఇందులో కొన్ని కీలక పాత్రలు పోషించినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క కామెడీ టైమింగ్ కానీ, లేకపోతే వెన్నెల కిషోర్ గారి యొక్క టైమింగ్ కానీ, ముఖ్యంగా డేవిడ్ వార్నర్ ఈ సినిమాలో ఒక కీలక పాత్రలో నటించారు. సో వీళ్ళందరి కాంబోలో వచ్చినటువంటి ఈ మూవీ ఏ విధంగా ఉంది, అసలు ఇంతకీ ఈ మూవీ అనుకున్నట్టుగానే ప్రేక్షకుల్ని వాళ్ళ ప్రేక్షకుల్ని అంటే సాటిస్ఫై చేశారా లేదా, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒకసారి చూసినట్లయితే, సో వరుస ఫ్లాప్లతో ఒక రకమైనటువంటి అయోమయంలో ఉన్నటువంటి నితిన్కు Robin Hood అండ్ శ్రీలీల జంటగా నటించినటువంటి ఈ మూవీ ఒక మంచి సక్సెస్ని ఇచ్చింది అన్నట్టుగానే తెలుస్తుంది. అండ్ గతంలో కూడా వెంకీతో భీష్మ అనే ఒక సినిమా చేయడంతో ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్నే చూడడం జరిగింది. సో ఖచ్చితంగా వీరిద్దరి కాంబోలో మళ్ళీ వచ్చినటువంటి రాబిన్ హుడ్ మూవీ మాత్రం మొదటి నుంచి కూడా ప్రేక్షకులకు కూడా భారీ అంచనాలు ఉన్నాయి. సో వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా అనేది కొంచెం బెటర్, అంటే లైక్ ప్రేక్షకులు అనుకున్న రీతిలో ఉంది అన్నట్టుగా కొన్ని రివ్యూస్ అయితే బయటకు వస్తూ ఉన్నాయి. సో ఈ సినిమాలో మనం ఇందాక అనుకున్నట్టు ఒక స్టార్ క్రికెటర్ డేవిడ్ వార్నర్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పాత్రలో కనిపించడం అనేది చాలా, అంటే ఈ మూవీకి ఒక రకమైనటువంటి ప్లస్ అయిందనే చెప్పొచ్చు. సో మొత్తానికి దీనికి సంబంధించి ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో ఆ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయ్యారన్నట్టుగా కొన్ని రివ్యూస్ అయితే బయటకు రావడం జరిగింది. అండ్ ఈ సినిమాలో హీరో కూడా ఒక మ్యానిపులేటర్ అండ్ ఫిజికల్ స్ట్రెంగ్త్ కంటే కూడా మెంటల్ స్ట్రెంగ్త్ బెటర్ ఉంటే బెటర్ అని నమ్మే వ్యక్తిలో ఒకరు అన్నట్టుగా తెలుస్తోంది. సో తనకున్నటువంటి మ్యానిపులేషన్తోనే ఈ సినిమాలో రాజేంద్ర ప్రసాద్ని ఖచ్చితంగా మ్యానిపులేషన్ చేసినటువంటి స్టోరీ ఏదైతే ఉందో దాని ఆధారంగానే ఈ సినిమా వెళ్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ 20 నిమిషాల్లో రకరకాల గెటప్లతో సినిమా ఫస్ట్ 20 నిమిషాల్లో కూడా నితిన్ కనిపించడం మనం చూసాము. అండ్ ఇంకోటి ఏంటంటే రాజేంద్ర ప్రసాద్ ఒక సెక్యూరిటీ ఏజెన్సీగా నడుపుతూ ఉంటాడు. సో అతన్ని కంప్లీట్గా మ్యానిపులేట్ చేసేసి ఒక రకమైనటువంటి ప్రపంచంలోకి తీసుకొని వెళ్తాడు. సో అమాయకంగా ఉన్నటువంటి అతను ఇందులో ఇరుక్కుపోతాడనమాట. సో ఈ క్యారెక్టర్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట ఈ సినిమా. అండ్ కంప్లీట్గా శ్రీలీల కూడా ఒక రకమైనటువంటి ఇంటలెక్చువల్ అనుకునే అమ్మాయిగా చాలా ఫన్నీగా ఉంటూ ఉంటుంది. సో ఓవరాల్గా ఈ సినిమా అయితే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది అని తెలుస్తుంది. అండ్ ఈ సినిమాకి మ్యూజిక్ కూడా బెటర్గా ఉంది అన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే పాటల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది మనం చూసాము. అండ్ అదిదా సర్ప్రైజ్ పాట కూడా ఎంత వైరల్ అయిందో మొత్తానికైతే మనం చూసాము. అండ్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి ఈ సినిమాకి ఒక రకమైనటువంటి మిక్స్డ్ టాక్ నడుస్తుంది అన్నట్టుగా కొన్ని రివ్యూస్ అయితే బయటకు వస్తున్నాయి. సో బట్ మొత్తానికైతే వెంకీ కుడుముల అండ్ నితిన్ కాంబోలో వచ్చినటువంటి ఈ మూవీ అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చింది కాబట్టి ఈ వీకెండ్, నెక్స్ట్ వీకెండ్ ఉంది కాబట్టి ఈ వీకెండ్ కలెక్షన్స్ ఏ విధంగా ఎలా ఉంటాయి అనేది చూడాలి మరి.